ఓం నమ శివాయ. మన యలమంచిలి పట్టణం కొత్తపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి వారి పునఃప్రతిష్ఠ మరియు అష్టబంధన మహాకుంభాభిషేకం మహోత్సవాల్లో తేదీ పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతాయండి. ఈ ఉత్సవాలలో భాగంగా పద్దెనిమిదవ తేదీన అంగరంగ వైభవంగా పురవీధులలో అయితే పురప్రజల సహకారంతో కలిసి ప్రతిష్టా విగ్రహాలు ఊరేగింపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం అయితే ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో మీరు చూస్తున్నారు కదా. అలాగే ఇరవై ఒకటిన జరిగే ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి అయితే మనందరం కూడా వెళ్ళి హాజరయ్యి జయప్రదం అయితే చేద్దాం. ఆ రోజు భారీ అన్న సమారాధన కూడా ఉందండి. వచ్చి ఈ కార్యక్రమం అయితే జయప్రదం చేయండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.